ఉప్పు కొండూరులో గల ఊరి చెరువు కింద ఉత్పాతాలు జనింపగలవు. జలప్రవాహములచే 14 పట్టణములు నశించేను. ప్రపంచమున నా భక్తులంతా బనగాన పల్లెకే చేరేరు. కారంపూడిలో ఘనమైన బాలురు కందిమల్లయ్య పల్లె చేరేరు. చేదు గుణములు గలవారు ఎందరో నశించెదరు. ముళ్ళపాడు వద్ద మునులచే దోపిడీకి వెళ్ళెదరు. నాలుగు వర్ణాల వారు అధర్మవర్తనులుగా ఉంటారు. కోటి దూపాటి యందు కచ్చర్ల కోటలో కోడి మూడు మాటలు మాట్లాడేను. అప్పులు చేసి అబద్ధాలాడి బాకీలు ఎందరో ఎగగొట్టెదరు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడేను. ఎందరో అది చూసి జనులు నశించేరు. గోలుకొండ పట్నము నుండి ఇద్దరు బాలులు పట్నమును ఏలేరు. మహానంది మరుగున మహిమలే జనిల్చేను. నేను వచ్చుటకు ముందు చిత్ర విచిత్రములే జరిగేను. నా భక్తులను నేను సర్వదా రక్షించగలను. నాలుగు నిలువులు ఎత్తు కలిగిన ఆజానుబాహులము మేమే. వీరభోగ వసంతరాయలమని చెప్పగా నా భక్తులు మౌనము వహించగా మూర్ఖులు కొందరు దానిని నమ్మెదరు. ఎర్రచీమ ఏనుగు రూపమున కనిపించేను. అదే నారాకకి గురుతు. మాయశక్తి జనులతో మాట్లాడేను. పంది గర్భమున ఏనుగు పిల్లలు జన్మించేను. కోడి మనిషి వలె కూసేను. బనగాన పల్లెలో కాలజ్ఞాన పాతరపై వేప చెట్టు జాజి పూలు పూసేను. మేకకి 5 శిరస్సులలో గల మేకపోతు జన్మించేను. కావేరి తీరమందు కలహములతో జనులు ఎందరో నశించెదరు. జొన్నవాడ కామాక్షమ్మ ఈ వింతలను విచారించేను.
కుంభకోణమందు గుడులే కూలిపోవును, కుంభుడి రూపు మాసిపోయేను. వీపున వింజామరలు అరికాలియందు తామర పద్మములతో వచ్చి నేనే అని చెప్పెదరు. వారిని నేనేనని మీరు మోసపోకండి. నారాకకి కంది మల్లయ్య పల్లె నవరత్న మంటపము కలిగి పెద్ద పట్నమే అగును. రెండవ కైలాసము వలె ప్రకాశింపగలదు. పట్టపగలు పిడుగులు వర్షించును, నిప్పులు వర్షించును, జనులు అమితముగా నశించెదరు. కంచికి పడమర గాండ్లవాని ఇంటిలో కామధేనువు జన్మించేను. కుంభం చెరువులో బంగారము వెలికి తీయించి కంది మల్లయ్య పల్లికే చేర్చెదరు. కంచి కామాక్షి కన్నుల వెంట నీరు కారేను, అందుచే జనులు ఎందరో నశించేరు. పోతులూరి హరిభక్తులు జ్యోతిస్వరూపులై వచ్చెదరు. ఐదేళ్ల బాలుడు అల్లాట పల్లె చేరేను. పల్నాటి సీమలో ధనమదాందులై పరస్పరము కలిహించుకొని మరణించెదరు. నాలుగు వర్గాల వారు నీతినే తప్పి చెడుగా వ్యవహరించెదరు. బందరు పట్టణము ప్రాముఖ్యత కోల్పోవును, కోనంగి కులము ప్రఖ్యాతిగాంచును. గొడ్డుపోతు ముండలకి శిశువులే కలిగేను. లింగాలపురమందు ఓ బంగారు బొమ్మ ప్రజల వల్ల అభివృద్ధినే చెందేను. కంభం చెరువు సమీపములో కోడి మనిషి వలె మాట్లాడేను. రాజాధిరాజులు రాజ్యాలు పోయి భ్రష్టులయ్యేరు. కృష్ణా గోదావరుల మధ్య మహదేవుడే జన్మించి శివుడైనా సర్వమత సహనము కలిగి అనేక దేవాలయములు నిర్మించేను. కాళహస్తీశ్వరుని కళ తప్పి కంది మల్లయ్య పల్లె చేరేను. రామానుజ మతస్థులు నియమాలు పాటించక భ్రష్టులయ్యేరు. ఆవు కడుపులో గల దూడ కనిపించును. ప్రతి గ్రామమందు గ్రామ దేవతలు ఊగిసలాడగలరు.
కళ్యాణికి వాయవ్యమున సముద్ర తీరమందు గంగ ఏర్పడును. ఆ ప్రాంతమే రాయదుర్గము కాగలదు. త్రిపురాంతకుని గుడి అందుగల కంబాన ఉన్న రాతులే తేలి నడిచిపోవును. రాతి కోడి కూత కూసి అదృశ్యమైపోవును. ఆ సమయాన రాతి నంది లేచి నలుదిక్కులుగా పరుగు పెట్టేను. అంతేగాక ఆ సమయమందు చెరువు నీరు ఎర్రగా మారిపోయేను. నిప్పులు వర్షము కురిసి శ్రీశైల యాత్రలకు వెళ్ళలేకపోయేరు. అరే దొండతీగ గుడిని చుట్టి ఉండేను. ఆ సమయమున పులిపిల్లలు ఆ తీగపై ఉయ్యాలలుగేను. వావి వరసలు లేక జనులు సంతరింతురు. ఆచారములు ఎవ్వరునూ పాటించకుందురు. పాతాళ గంగలో నీరు ఇంకిపోవును. శ్రీశైల క్షేత్రమందు చేపలు కళ్ళు అమ్మెదరు. వేశ్యగృహములు వెలసి ఎన్నో ఉండేను. స్త్రీలు పురుషులు దురాచారవర్తనులయ్యేరు. స్త్రీలు భర్తల్ని దూషించి ఎంతో అగౌరవపరచేరు. మహాత్ములు అమాయకులుగా ఉండేరు. తూర్పు సరస్వతీ నది తీరమందు విశ్వబ్రాహ్మణ వంశమున ఓ పుణ్యమూర్తి జన్మింపగలరు. ఆయన శివభక్తి తత్పరుడు ధర్మపరుడై కీర్తిగాంచును. శ్రీశైల ప్రదక్షిణ చేసి కాశీలో జన్మబోధనే చేయును. రామేశ్వరమందు ఐదుగురు మంట పెట్టగా అది 5 రోజులు వెలుగును. విభూతి రుద్రాక్షలు అదృశ్యమయ్యేను. నిప్పుల వర్షం కురిసేను. గుండ్లు తేలి బెండ్లు మునిగిపోవును. అనేక వ్యాధులు వచ్చి జనులు నశించేరు. శివ పూజ మరుగున పడిపోయేను. విపరీతముగ కాకులు నశించేను. అనేక రకముల వ్యాధులు ప్రబలి మందులకు తగ్గకపోయేను. ఉప్పు కొండూరులో గల ఊరి చెరువు కింద ఉత్పాతాలు జనింపగలవు.
జలప్రవాహములచే 14 పట్టణములు నశించేను. ప్రపంచమున నా భక్తులంతా బనగాన పల్లెకే చేరేరు. కారంపూడిలో ఘనమైన బాలురు కందిమల్లయ్య పల్లె చేరేరు. చేదు గుణములు గలవారు ఎందరో నశించెదరు. ముళ్ళపాడు వద్ద మునులచే దోపిడీకి వెళ్ళెదరు. నాలుగు వర్ణాల వారు అధర్మవర్తనులుగా ఉంటారు. కోటి దూపాటి యందు కచ్చర్ల కోటలో కోడి మూడు మాటలు మాట్లాడేను. అప్పులు చేసి అబద్ధాలాడి బాకీలు ఎందరో ఎగగొట్టెదరు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడేను. ఎందరో అది చూసి జనులు నశించేరు. గోలుకొండ పట్నము నుండి ఇద్దరు బాలులు పట్నమును ఏలేరు. మహానంది మరుగున మహిమలే జనిల్చేను. నేను వచ్చుటకు ముందు చిత్ర విచిత్రములే జరిగేను. నా భక్తులను నేను సర్వదా రక్షించగలను. నాలుగు నిలువులు ఎత్తు కలిగిన ఆజానుబాహులము మేమే. వీరభోగ వసంతరాయలమని చెప్పగా నా భక్తులు మౌనము వహించగా మూర్ఖులు కొందరు దానిని నమ్మెదరు. ఎర్రచీమ ఏనుగు రూపమున కనిపించేను. అదే నారాకకి గురుతు. మాయశక్తి జనులతో మాట్లాడేను. పంది గర్భమున ఏనుగు పిల్లలు జన్మించేను. కోడి మనిషి వలె కూసేను. బనగాన పల్లెలో కాలజ్ఞాన పాతరపై వేప చెట్టు జాజి పూలు పూసేను. మేకకి 5 శిరస్సులలో గల మేకపోతు జన్మించేను. కావేరి తీరమందు కలహములతో జనులు ఎందరో నశించెదరు. జొన్నవాడ కామాక్షమ్మ ఈ వింతలను విచారించేను. కుంభకోణమందు గుడులే కూలిపోవును. కుంభుడి రూపు మాసిపోయేను. వీపున వింజామరలు అరికాలియందు తామర పద్మములతో వచ్చి నేనే అని చెప్పెదరు. వారిని నేనేనని మీరు మోసపోకండి.
నారాకకి కంది మల్లయ్య పల్లె నవరత్న మంటపము కలిగి పెద్ద పట్నమే అగును. రెండవ కైలాసము వలె ప్రకాశింపగలదు. పట్టపగలు పిడుగులు వర్షించును, నిప్పులు వర్షించును, జనులు అమితముగా నశించెదరు. కంచికి పడమర గాండ్లవాని ఇంటిలో కామధేనువు జన్మించేను. కుంభం చెరువులో బంగారము వెలికి తీయించి కంది మల్లయ్య పల్లికే చేర్చెదరు. కంచి కామాక్షి కన్నుల వెంట నీరు కారేను, అందుచే జనులు ఎందరో నశించేరు. పోతులూరి హరిభక్తులు జ్యోతిస్వరూపులై వచ్చెదరు. ఐదేళ్ల బాలుడు అల్లాట పల్లె చేరేను. పల్నాటి సీమలో ధనమదాందులై పరస్పరము కలిహించుకొని మరణించెదరు. నాలుగు వర్గాల వారు నీతినే తప్పి చెడుగా వ్యవహరించెదరు. బందరు పట్టణము ప్రాముఖ్యత కోల్పోవును, కోనంగి కులము ప్రఖ్యాతిగాంచును. గొడ్డుపోతు ముండలకి శిశువులే కలిగేను. లింగాలపురమందు ఓ బంగారు బొమ్మ ప్రజల వల్ల అభివృద్ధినే చెందేను. కంభం చెరువు సమీపములో కోడి మనిషి వలె మాట్లాడేను. రాజాధిరాజులు రాజ్యాలు పోయి భ్రష్టులయ్యేరు. కృష్ణా గోదావరుల మధ్య మహదేవుడే జన్మించి శివుడైనా సర్వమత సహనము కలిగి అనేక దేవాలయములు నిర్మించేను. కాళహస్తీశ్వరుని కళ తప్పి కందిమల్లయ్య పల్లె చేరేను. రామానుజ మతస్థులు నియమాలు పాటించక భ్రష్టులయ్యేరు. ఆవు కడుపులో గల దూడ కనిపించును. ప్రతి గ్రామమందు గ్రామ దేవతలు ఊగిసలాడగలరు. కళ్యాణికి వాయవ్యమున సముద్ర తీరమందు గంగ ఏర్పడును. ఆ ప్రాంతమే రాయదుర్గము కాగలదు. త్రిపురాంతకుని గుడి అందుగల కంబాన ఉన్న రాతులే తేలి నడిచిపోవును. రాతి కోడి కూత కూసి అదృశ్యమైపోవును.
ఆ సమయాన రాతి నంది లేచి నలుదిక్కులుగా పరుగు పెట్టేను. అంతేగాక ఆ సమయమందు చెరువు నీరు ఎర్రగా మారిపోయేను. నిప్పులు వర్షము కురిసి శ్రీశైల యాత్రలకు వెళ్ళలేకపోయేరు. అరే దొండతీగ గుడిని చుట్టి ఉండేను. ఆ సమయమున పులి పిల్లలు ఆ తీగపై ఉయ్యాలలుగేను. వావి వరసలు లేక జనులు సంతరింతురు. ఆచారములు ఎవ్వరునూ పాటించకుందురు. పాతాళ గంగలో నీరు ఇంకిపోవును. శ్రీశైల క్షేత్రమందు చేపలు కళ్ళు అమ్మెదరు. వేశ్యగృహములు వెలసి ఎన్నో ఉండేను. స్త్రీలు పురుషులు దురాచారవర్తనులయ్యేరు. స్త్రీలు భర్తల్ని దూషించి ఎంతో అగౌరవపరచేరు. మహాత్ములు అమాయకులుగా ఉండేరు. తూర్పు సరస్వతీ నది తీరమందు విశ్వబ్రాహ్మణ వంశమున ఓ పుణ్యమూర్తి జన్మింపగలరు. ఆయన శివభక్తి తత్పరుడు ధర్మపరుడై కీర్తిగాంచును. శ్రీశైల ప్రదక్షిణ చేసి కాశీలో జన్మబోధనే చేయును. రామేశ్వరమందు ఐదుగురు మంట పెట్టగా అది 5 రోజులు వెలుగును. విభూతి రుద్రాక్షలు అదృశ్యమయ్యేను. నిప్పుల వర్షం కురిసేను. గుండ్లు తేలి బెండ్లు మునిగిపోవును. అనేక వ్యాధులు వచ్చి జనులు నశించేరు. శివ పూజ మరుగున పడిపోయేను. విపరీతముగ కాకులు నశించేను. అనేక రకముల వ్యాధులు ప్రబలి మందులకు తగ్గకపోయేను.